ఈ సంఘం ప్రియులారా, ఈ సువార్త అనేటువంటి గొప్ప పనిలో నాకు సహకరించిన విధానాన్ని బట్టి నా మట్టుకు నేను అనుకుంటాను, మీకు ఎంత పరిచర్య చేసినా తప్పులేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. మీకు ఎంత పరిచర్య చేసినా తప్పులేదు. మీ కొరకు ఎంత ఎంత చేసినా కూడా ప్రియులారా, నేను అనుకుంటాను మీకు నేను తక్కువే పరిచర్య చేస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరు ఇస్తున్నటువంటి అద్భుతమైన ప్రార్థనా సహకారం, అద్భుతమైన సహకారం, అద్భుతమైన ప్రేమ నిజంగా నేటి దినాలలో ఏ సేవకుడికి దొరకదని నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి బైబిల్ చెబుతుంది, మీకు కలిగిన ఈ మనస్సును స్థిరంగా ఉంచండి, మీకు కలిగినటువంటి ఈ బుద్ధిని స్థిరంగా ఉంచండి. ప్రియులారా, లోకం వైపు చూడకండి. లోకంలో ఎన్నో పరిస్థితులు ఉన్నాయి, కానీ మనకు అనవసరం. దేవుడు మనల్ని ఒక సంఘంగా చేశాడు, మనకు ఒక ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు, మనకు ఒక పెద్దల్ని ఇచ్చాడు. ప్రియులారా, అన్ని వింగ్స్ కూడా దేవుడి పరిచర్యలో మనకిచ్చాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. అది సువార్త పరిచర్య కానీ, సభల పరిచర్య కానీ, ప్రియులారా, ఏ పరిచర్యలో కానీ ఎక్కడ మనల్ని సిగ్గుపడేటట్లుగా దేవుడు చేయలేదు. హల్లెలూయా. కాకపోతే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ప్రియులారా, చాలా సందర్భాలలో సామాన్య మానవుల నుంచి రాజుల వరకు కూడా ఒక సంగతి పదే పదే దేవుడు నా జ్ఞాపకం చేస్తా ఉండు. అదేంటో తెలుసా ప్రియులారా? మనము ఏమీ లేని స్థితి నుంచి దేవుడు మనను ఒక ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చిన తర్వాత, ఏమీ లేని పరిస్థితుల్లో నుంచి ఒక గొప్ప పరిస్థితుల్లోకి తీసుకొచ్చిన తర్వాత, ఏ భేదం లేకుండా అందరూ గర్విష్ఠులై దేవుని దుఃఖపెట్టారు. ఏమే చెప్పండి? అందరూ కూడా గర్విష్ఠులై దేవుని దుఃఖపెట్టారు. నేను అదే అనుకుంటాను, అది మాత్రం మా దగ్గర జరగొద్దు ప్రభు అనుకుంటాను. నేను ప్రభులోకి రాకముందే మా పెద్దలు, నేను ఏ ఇంట్లోనైతే పెరిగానో ఆ ఇంట్లో నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. ఎదుగుతావు కొద్దీ ఒదగటం నేర్చుకోవాలట ప్రియుల. చెప్పండి, ఎదుగుతా ఉన్నప్పుడు ఒదగటం నేర్చుకోవాలి ప్రియుల. మనం ఎంత ఒదుగుతామో దాన్నే బైబిల్ ఏం చెప్తుందంటే, తనను తాను తగ్గించుకున్న వాడిని నేను ఇంకా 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 నిన్ను చూస్తే జుట్టు పీక్కునేటట్లుగా, నిన్ను చూస్తే ప్రజలకు పిచ్చిలేచేటట్లుగా నేను నిన్ను హెచ్చిస్తానని నాకు మాత్రమే చెప్పలేదు, యావత్ క్రైస్తవ సమాజానికి దేవుడు చెప్పాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. కొంతమందికి దర్శనాలంటే ఎంత ఇష్టమో.
కొంతమందికి దర్శనాలు అంటే ఎంత ఇష్టమో, అసలు మామూలు ఇష్టం ఉండదు. అసలు వాళ్ళకు ఒక దర్శనం వచ్చిందంటే ఇక ఆ రోజు అసలు స్నానం చేయటం కూడా మర్చిపోతారు. మేము ఇక్కడికి రాకమునిపే మాకు చాలా చాలా నేర్పి ఆ తర్వాత ఒక సంఘంగా చేశాడు ఖమ్మంలో. నేను అనుకుంటాను, నేను ఏ సంఘంలోనైతే ఉన్నానో, ఏ సంఘంలో నుండి విశ్వాసాన్ని భక్తిని నేర్చుకున్నానో ఆ సంఘం ఒక పెద్ద బైబిల్ యూనివర్సిటీ అన్నట్టు అది. దేవుని స్తోత్రం కలుగును. విచిత్రం ఏంటంటే ఆ సంఘంలో మంచి ప్రార్థనా పరులు ఉన్నారు, మంచి ప్రియులార దర్శనాలు చూసేవాళ్ళు ఉన్నారు, మంచి వాక్యం చెప్పేవాళ్ళు ఉన్నారు, దేవుడి సేవకు ఎంతైనా ఇచ్చేవాళ్ళు ఉన్నారు ప్రజలు. అలాగే ఎంత గొప్ప భక్తులు ఉన్నారో అంత గొప్ప భక్తిహీనులు కూడా ఉన్నారు ప్రజలు. అయితే వాళ్ళందరినీ చూసి నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. ఈరోజు చాలా విషయాలు నేర్చుకొని ప్రియులారా చాలా స్పీడ్గా నన్ను నా క్రైస్తవ జీవితాన్ని క్రమపరుచుకోవటానికి, ఆ తర్వాత ప్రియులారా మీలాగా అనేక క్రైస్తవులు బలపరచడానికి దేవుడు నా ఎడల విశేషమైన కృప చూపించాడు. కాబట్టి బైబిల్లో చాలామంది చెడ్డవాళ్ళు ఉంటారు. ఈ మధ్య యూట్యూబ్లో ఆమె తండ్రితోటి ఇలా చేసింది, వీడు ఇలా చేశాడు, అలా చేశాడు అని కొన్ని దరిద్రపు మాటలని మాట్లాడుతూ ఉంటారు. అవన్నీ ప్రియులారా నిజమే, అవన్నీ నిజమే. అయితే అవన్నీ ఎందుకు ప్రస్తావించబడ్డాయి అంటే, అటువంటి బుద్ధిహీనమైన పనులు మీరు చేయకండి. వాళ్ళు ఎలాగ నాశనం అయ్యారో మీలో అలాగే నాశనం అవుతారు. వాళ్ళు ఎలాగ దేవుని ఉగ్రతకు పాత్రలు అయ్యారో మీరు కూడా అలాగే ఉగ్రతకు పాత్రలు అవుతారని ప్రియులారా మానవ సమాజంలో జరిగే ఒక నిజమైన యథార్థ సంగతిని వాళ్ళు అక్కడ చెప్పారు. కాబట్టి నేను అంటాను, ఒక చెడ్డవాడు కూడా నా దృష్టిలో మంచివాడే. ఎందుకో తెలుసా? అతన్ని పరిశీలించినప్పుడు, ఆ చెడ్డవాడిని పరిశీలించినప్పుడు ప్రియులారా మనం పరీక్షించి చూసినప్పుడు మనలో ఏం కలుగుతుందో తెలుసా? ఆ స్థితి మనకు రాకుండా మనం జాగ్రత్త పడదాం. ఒకవేళ నేను జాగ్రత్త పడకపోతే నేను కూడా ఆ పరిస్థితులకు దిగజారిపోతానని వాళ్ళు మనల్ని ఏం చేస్తున్నారంటే హెచ్చరిస్తున్నారు. ఎందుకు దావీదు యొక్క ఫెయిల్యూర్ లైఫ్ని ప్రియులారా కీర్తనా భాగాల్లో కానీ సమూయేలు లాంటి ప్రవక్త ద్వారా కానీ మనకు చెప్పించడానికి గల కారణం ఏంటి అంటే, అలాగ మనము కూడా పడిపోయిన స్థితిలో మనం ఉండకూడదు అని. కాబట్టి సో మంచిది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. సో టోటల్గా ఈ మాటలన్నీ ఎందుకు చెప్తున్నానంటే, భక్తి లేకపోయినా, పరిశుద్ధత లేకపోయినా, నీతి లేకపోయినా, యథార్థత లేకపోయినా, ఒక్క నిజం మాట్లాడే స్వభావం లేకపోయినా నేటి క్రైస్తవులకు ఏం కావాలి అంటే దర్శనాలు కావాలి, ప్రవచనాలు కావాలి, మొహాలు చూసి చెప్పేటోడు కావాలి, చేతులు చూసి చెప్పేటోడు కావాలి. ప్రియులారా.